డిప్యూటీ తహసీల్దారు వెంకటేశ్వరరావు సర్వేరు. మరి ఇవ్వచ్చా అని అడుగుతున్నాను. ఇప్పటికే ఆ ఇల్లు, ఆ పెద్ద ఇల్లు అలాగే ఉంది కదా, భూమినేమో కన్వర్షన్ చేయించింది నేను. నువ్వు అలా ఒక ఇల్లు ఉంటే ఇవ్వటా కుదరదయా అని చెప్పి చెప్పాను. నవీన్ మెట్ల గారు కలెక్టరు, నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. ఆ భూమిలో మళ్ళీ లోకేష్ ఒక పట్టా పంచి పెడతావు. ఆవిడెవరో ఒక ఆవిడ మీద ఒక అబల మీద యాసిడ్ దాడి జరిగితే ఆ మహిళకి పట్టా, ఆ భూమి కన్వర్షన్ చేయించింది నేను కదా. మళ్ళీ ఇంకొక ఎవరు కార్యకర్త కూడా ఇచ్చినట్టున్నారు ఆ అమ్మాయికి కాకుండా. సరే, అది అయిపోయింది కదా. అంటే ఊరు మొత్తం ఎంక్రోచ్మెంట్లు ఉంటే, ఊరంతా 800 చిల్లర మంది ఎంక్రోచ్మెంట్లు ఉంటే కొల్లు రవీంద్ర మంత్రిగా ఉండి తహసీల్దార్ శ్రీనివాసు పైకి రాస్తాడు. ఎవరయ్యా అంటే బొత్సు నారాయణదాసు, తండ్రి పేరు కాళిదాసు, పార్కు స్థలం. పాండురంగ అయినాల ఆంజనేయులు, పాండురంగారావు తండ్రి పేరు, ఆర్ఎస్ నంబర్ 396, 91 గజాలు పార్కు సైటు. తోపుల అనురాధ, తండ్రి పేరు భర్త పేరు లక్ష్మణరావు, 300 సర్వే నంబర్ 396, 90 గజాలు పార్కు సైటు. దీన్ని రెగ్యులరైజ్ చేసి వాళ్ళకి పట్టాలు ఇవ్వటానికి రికమెండ్. మరి ఎట్లా రాసావు, మరి ఎట్లా రాసావు అని అడుగుతున్నాను. మరి తహసీల్దార్ దొంగ సంతకం ఇది. పార్కు స్థలంలో పట్టా ఇవ్వచ్చా అని అడుగుతున్నాను. మరి ఎందుకు ఇది పైకి ఎందుకు వెళ్ళింది అని అడుగుతున్నాను ఈ కాగితం. మరి వాళ్ళకి పట్టాలు ఇచ్చారు కదా. గమ్మత్తు ఏంటంటే పట్టా ఇచ్చింది ఏది కూడా, కొల్లు రవీంద్ర పట్టాలు ఇచ్చింది ఏది కూడా ఆఫీసులో రికార్డు ఉండదు. perni nani ఇచ్చిన ప్రతి పట్టాకి ఆన్లైన్లో డేటా ఉంటుంది, చూసుకోండి మీరు ప్రతి పట్టాకి. అంటే నువ్వు ఎన్ని ఆంబోతు రంకెలేసినా, ఈనాడు పేపర్లో ఆంధ్రజ్యోతి పేపర్లో తప్పుడు రాతలు రాయించినా, అరే perni nani కాదురా బాబు, నా ముందు కూర్చున్న జగన్ మనిషి ఎవడూ కూడా నీకు దడిచే లేదు, వెనక్కి తగ్గేది లేదు, మా జెండా వదిలేది లేదని కూడా మీకు నేను చెప్తున్నాను. ఎన్నాళ్ళు పెడతావు తప్పుడు కేసు పెట్టి పెడితే? నెల, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు ఎన్నాళ్ళు పెడతావు? మొన్న ఎవడో చెప్తున్నాడు, ఆడు పోలీస్ ఆఫీసర్గా ఉండగా మామూలుగా అసలు చిలకొట్టుడు మామూలు కొట్టుడు కాదు, యమకొట్టుడు కొట్టి ఇప్పుడు కొడుకు ఎమ్మెల్యే అయ్యాడు. వచ్చి చెప్తా, ఆడు బీచ్లో చెప్తున్నాడు అంట, నాకు ఎవడో చెప్పాడు, తొందరలో కొల్లు రవీంద్ర గారి కళ్ళల్లో ఆనందం చూస్తారని. వారి అమ్మ బావ కళ్ళల్లో ఆనందం సినిమా డైలాగ్ నాకన్నీ తెలుసులేరా బాబు. నేను జైల్లోకి వెళ్తే ఆడి ఆనందం అంటే ప్రజలకి, అంటే పోర్టు మనం తెచ్చిన పోర్టు నేను తెచ్చానని చెప్పుకున్నా అది నిజాయితీ కాదు కాబట్టి కళ్ళలో ఆనందం లేదు. మనం తెచ్చిన ఫిషింగ్ హార్బరు నేను తెచ్చానని చెప్పుకుంటున్నాడు కాబట్టి సిగ్గు లేకుండా దానికి కళ్ళలో ఆనందం ఉండదు. మోసవరంలో మొన్న ట్యాంక్ ఓపెన్ చేస్తా, అది మనం కట్టించిన ట్యాంకు, మనం శాంక్షన్ చేసి మన టెండర్ పిలిచి మనం పూర్తి చేయించినటువంటి ట్యాంకు కాబట్టి అది ఓపెన్ చేస్తా కూడా కళ్ళలో ఆనందం ఉండదు. ఎందుకని? ఏ పని తను చేసింది కాదు కాబట్టి. నన్ను అరెస్ట్ చేసి జైల్లో వేస్తే మాత్రమే ఈ కళ్ళల్లో ఆనందం వస్తుందని చెప్పి ఆడెవరితో చెప్పించుకుంటున్నాడు. కాబట్టి మీరు ఇక్కడికి వచ్చి జగన్ అంటే పడి చచ్చి మీకు కానీ, లేదా బందర్లో perni nani జగను అనే వాళ్ళని ఇష్టపడేవాళ్ళు కానీ, లేదా ఏ అభిప్రాయం లేకుండా గాలి ఎటు ఉంటే అటు అభిప్రాయం తీసుకున్నటువంటి పెద్దలు కానీ, అందరికీ నేను, లేదా నన్ను ద్వేషించే నా అభిమానులకు కానీ అందరికీ ఒకటే చెప్తున్నా, perni nani అనేవాడు, perni nani అనేవాడు జీవితంలో పుట్టిన తర్వాత ఈ రోజు దాకా కూడా పాపపు సొమ్ము ఇంట్లోకి నా గడప లోపలికి తీసుకెళ్ళలేదనేది ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. అదొకటే కాదు, స్వార్థం కోసం అవసరం కోసము ఎటువంటి తప్పుడు పని ఏ అధికారితో కూడా చేయించలేదనేది కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి మీ అందరికీ నా మనుషులుగా, నన్ను మీ అన్నగా, మీ తమ్ముడుగా, లేకపోతే మీ తండ్రిగా, మీ బాబాయిగా, మీ గురువుగా నన్ను ప్రేమిస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, perni nani అనేవాడు ఇంతకు వరకు కానీ లేదా చచ్చే వరకు కానీ పొరపాటును కూడా తప్పు చేయడు అనేది కూడా మీరు ధైర్యంగా ధైర్యంగా ఉండమని చెప్పని, నమ్మకంగా ఉండమని చెప్తూ, ఏం పెట్టుకున్నా, ఏం కేసు నువ్వు తప్పుడు కేసు పెట్టినా, ఏం చేసినా ఎదుర్కొంటాకి సిద్ధంగా ఉన్నాడు perni nani అని చెప్తూ మరొకసారి చెప్తున్నా, కొల్లు రవీంద్ర వెయిటింగ్ నాని, perni nani వెయిటింగ్.
దయచేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. కేసు పెట్టుకుంటాడు, లోపలేస్తాడు, ఎన్నాళ్ళు ఉంచుకుంటాడు. కోర్టులు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి. ఊరు ఆ రోజు సరిహద్దు ఎందుకు దాటామంటే పాపం పుణ్యం తెలియనటువంటి, రాజకీయాల్లో ఏ రోజు తొంగి చూడనటువంటి, రెండు ఎలక్షన్లకు మాత్రమే ఇల్లు తిరిగి భార్యగా ఓటు అడిగిన పాపం తప్పితే ఏ రోజు పాపపు పని చేయకుండా సంపూర్ణమైనటువంటి గృహిణిగా నన్ను నమ్ముకుని ఇన్నేళ్ళు కష్టమో సుఖమో నాతో జీవిస్తున్నటువంటి నా అర్ధాంగిని జైలుకి వెళ్ళకూడదనే ఆ రోజు ఊరు దాటాం భార్యను తీసుకుని తప్పితే నేనా పేర్ని కృష్ణమూర్తి కిట్టునా పొరపాటున సరిహద్దు లేదు. నువ్వు ఎఫ్ఐఆర్ కట్టుకో. ఇంతసేపు మీరు ఓపిగ్గా నే చెప్పేటువంటి నా ఆవేదనని, నా చెప్పినటువంటి ప్రతి విషయాన్ని వింటాకి ఓపిగ్గా కూర్చున్నందుకు మీ విలువైన సమయాన్ని, ఎన్నో పనులు ఉంటాయి, ఒకరికి తల్లిని హాస్పిటల్ తీసుకెళ్ళాలో, ఒకరి భార్యని హాస్పిటల్ తీసుకెళ్ళాలో, ఇంట్లో భార్య ఎచ్చాలు తెమ్మని చెప్పు, లేకపోతే కూర తెమ్మని చెప్పు, లేకపోతే ఇంకో పను ఇంకో పను ఏదో ఒక పని ఉంటుంది. కానీ ఆ పనులన్నీ కూడా త్యాగం చేసి మీ విలువైన సమయాన్ని నా కోసం, నా మాట వినటం కోసం, నా మీద అపారమైనటువంటి మీ గుండెల్లో ఉన్న ప్రేమను చూపించడం కోసం వచ్చినటువంటి మీ అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై జగన్.